శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రావణ శుక్రవారం. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించలేని వారు ఈ వారం కూడా చేసుకుంటారు. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు పొంది కుటుంబం మొత్తం అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో తులతూగాలని ప్రతి ఒక్క హిందువు యొక్క ప్రగాఢ విశ్వాసం. ప్రతి శ్రావణ మాసం పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతాన్ని చేయలేని వారు తరువాత వారాల్లో శుక్రవారం ఏదైనా సరే ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారంలో చేసుకోవచ్చు. ఈరోజు శుక్రవారం. ఈరోజు శుక్రవారం మీరు మహాలక్ష్మీదేవిని మారేడు దళాలతో పూజించండి, అష్టైశ్వర్య ప్రాప్తిని పొందండి. మారేడు దళాలకు గంధము పూసి, ఆ గంధము పూసేటప్పుడు మీ మనసులో సంకల్పం చేసుకోండి, మీ కోరిక ఏది ఉన్నా ఆ మాలను లక్ష్మీదేవికి ఈరోజు అలంకరించండి. ఈరోజు నైవేద్యాల్లో పెరుగన్నం, పెరుగన్నంలో దానిమ్మ గింజలు. లక్ష్మీదేవికి దానిమ్మ కాయను కూడా నివేదనగా శుక్రవారాల పూట దానిమ్మ, యాపిల్ ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఈ దానిమ్మ గింజల్ని పెరుగన్నంలో కూడా కలిపి అమ్మవారికి నివేదన పెట్టవచ్చు. ఈరోజు పఠించాల్సిన స్తోత్రం కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం పారాయణ. ఇవి రెండు అమ్మవారి ముందు పారాయణ చేయండి. పారాయణ చేయటం చేతగాని వారు సెల్లుల్లో, టీవీలో వస్తున్నాయి కాబట్టి వినండి, శ్రద్ధగా వినండి. ప్రతి మహిళ ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని, ఈ ప్రపంచమంతా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగాలని సంతోషంగా మనస్ఫూర్తిగా ఆ తల్లి అనుగ్రహం కలగాలని మనందరికీ కోరుకుంటున్నాను. అక్షరాల ఆణిముత్యాన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరూ కొత్త చీరలతో, అందమైన నగలతో కలకలలాడుతూ ఈ శ్రావణ మాసము శుక్రవారం లక్ష్మీ పూజ అందరూ చేసుకుంటున్నారని అందరికీ శ్రావణ మాస శుక్రవారపు శుభాకాంక్షలు.